ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel sirijyothi payanam. అందరికీ షష్ఠి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు జాన్ ఫిఫ్త్ సండే. ఈరోజు షష్ఠి పండుగ. మాకైతే పెద్ద పండుగ. పుట్టుకు వెళ్ళి పాలు పోసి వస్తాము. కానీ ఈ సంవత్సరం పాలు పోయట్లేదు, ఎందుకంటే మా పెద్దమ్మ చనిపోయినారు. సో త్రీ మంత్స్ కావాలంట, అందుకే పోయట్లేదు. కానీ ఎవ్రీ ఇయర్ ఎట్లా వెళ్ళి పూజ చేసుకొని వస్తామో అట్లా ఈసారిను వెళ్తాము. గుడికి వెళ్ళి పైరేటిలో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది, అక్కడికి గుడికి వెళ్ళి అలానే మా సేన్లోకి వెళ్తాం మేము. సేన్లో పుట్టు ఉంది మా సేన్లో, అక్కడికి వెళ్ళి అక్కడ పూజ చేసి పాలు పోసుకొని ఆడే మేము ఈడ నుంచే ఫుడ్ తీసుకో వెళ్తాము. ఈసారి అంతే ఫుడ్ ఇక్కడి నుంచే తీసుకొని వెళ్ళి పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ తిని ఈవినింగ్ వస్తాము. సో గుడికి వెళ్తున్నాం కదా, అందుకే పూలు కట్టుకుంటా ఉన్నాను. పూజ అయితే అయిపోయింది ఇంట్లో. మా అమ్మ అయితే రావట్లేదు, నేను ఒక్కతే వెళ్తున్నాను. అంటే నేను ఒక్కతే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, పెద్దమ్మ, అన్నయ్య, వదిన వాళ్ళు, పెద్దనాన్న అందరూ వస్తున్నారు. అందరూ కలిసి వెళ్తున్నాము. మిమ్మల్ని అక్కడికి పిలుచుకొని వెళ్తాను, రండి చూడండి. వీడియో మొత్తం చూసి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మా ఛానల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా మేము ఫుడ్ అయితే ఈరోజు చిత్రాన్నం మరి స్వీట్ పొంగల్ తీసుకెళ్తున్నాము. మమ్మీ అప్పుడే క్యారేజ్ ప్యాక్ చేసి పెట్టింది. మేము అన్నయ్య వాళ్ళు వస్తారంట, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఇంకా టెన్ మినిట్స్ అన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళందరినీ మీకు చూపిస్తాను, ఓకేనా? సరే, ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చేసినాము చూడండి. గుడి వచ్చేసి హిందూపూరు పరిగిలో పైరేటి అని ఉంది. పైరేటి సుబ్రహ్మణ్యస్వామి గుడి ఇది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ జాతర అయితే జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది, చూడండి మీరు.
యాడికొచ్చిండారు మీరందరూ?
పైనేట్పల్లి తోటకు మేము వెళ్తున్నాం.
ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా, అందుకే అందరూ మేము గుడిలో పూజ ముగించుకొని మా తోటలోకి వెళ్తా ఉన్నాము. మా బండి అక్కడే స్టాప్ అయిపోయింది, అక్కడ ఎరువు నీళ్లు పారుతుంది కాబట్టి అందుకే మేము ఈడ నుంచి నడుచుకొని పోతా ఉన్నాం. చూడ వీళ్ళంతా పోతా ఉన్నారు బండిలో.
ఏ హాయ్ చెప్పు హర్షి.
క్లీన్ రావాల ఫేస్ అంతా.
హాయ్.
హాయ్.
మా తాత వెన్నీ హాయ్ చెప్పు. మూత కనబడుతుంది. హాయ్ చెప్పు ఇంకొకసారి.
హాయ్.
నువ్వు చెప్పు సిరియక్.
పరిగెత్తద్దండి. తోటలోకి పుట్టుకి పూజ చేయాల, అందుకే పుట్టు దగ్గర నడుచుకొని పోతాను.
అంతే చాలే.
వెనకాల ఉండే వాళ్ళందరికీ
సిరి వేస్తాదమ్మా సిరిను. హాయ్, ఇది మిథున్.
హాయ్. ఇక్కడంతా మామిడికాయ చెట్లు ఉన్నాయి.
ఇక్కడ ఒక పుట్ట ఉంది, అక్కడికి వెళ్తాం మేము. అక్కడ ఉంటుంది పుట్ట.
ఇక్కడ ఇన్సెక్ట్స్ చాలా ఉన్నాయి. ఇంకొక పుట్టుంది ఇక్కడ,
ఇక్కడ ఏం చర్చ్, ఇంకొక ఇక్కడ ఒక పుట్ట ఉంది,
అక్కడ ఒక పుట్టుంది. కానీ మేము ఎప్పుడు వచ్చినా అక్కడ చేస్తాం.
అక్కడ చేస్తాం మేము. రండి వెళ్దాము, ఫాస్ట్గా వెళ్దాం.
అందుకే ఇప్పుడు కూడా అక్కడికే పోతున్నాం.
చూడండి ఎంత వస్తున్నారు లైన్గా. ఇక్కడ ముళ్ళు కంపలు చాలా ఉన్నాయి. హర్షిత్, ఏ నిత్య హాయ్ చెప్పు. చూడండి నిత్య, అదో అక్కడ మేము పూజ చేస్తాం.
చేస్తాము.
ఇక్కడ మేము వచ్చేసినాము. మేము ఎప్పుడు కానీ ఇక్కడే పూజ చేస్తాం.
ముళ్ళు గుచ్చుకున్నాయి.
దాన్ని అందరూ వచ్చి
కాలు కంట గుచ్చుకుంటా ఉంటాయి.
ఏం కావాలా వెతకరాండి ఇప్పుడే మళ్ళీ పిల్ల.
పోసేట్లేదప్పా.
హాయ్.
టీచర్ వాళ్ళు వస్తా కదా,
అది కవరు.
ఏమాడతారు?
లేకుంటే పోయింది టీచర్ అంటారు.
ప్రిన్సిపల్ బందరు.
మేము ఒకసారి ప్రిన్సిపల్
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు అగ్గేసుకొని ఈడ తోటలో ముక్కు జనులు కాల్చుకొని ఉన్నారు వీళ్ళు.
ఏ వద్దురా, ఎందుకురా?
చూడండి,
హాయ్.
మా వదిన కూర్చొని ముక్కు జొన్నలు కాలుస్తా ఉంది.
నేను కాల్సింది.
ఇంకొక ఐదు నిమిషాలు మంటూనే తింటే అయిపోతా ఉంది.
ఏంది అట్లయిపోయింది అది? ముగ్గుజొన్న ఏమన్నాడు ఇంకా?
నేనే కాల్చిండేది ఇది.
కొంతమంది తింటా అన్నారు, ఉయ్యాలు ఊపుతా అన్నారు, ఈడ ఆడ కూర్చున్నారు, ఈడ అగ్గి వేసి మొక్కజొన్న కాలుస్తా అన్నారు.
అది దాంట్లో వెలిగేద్దక్క, ఆడ వెలిగి
చెట్టు కింద.
నిప్పులయ్యే వరకు నా కొడుకుని బిడ్డలు ఉండలేదు మామ.
కర్పూరం లేదు, అయిపోయింది.
కర్పూరం మీద ఆడేసి మెత్తిపోయి.
అగ్గి ఇంకా వేస్తే బాగా.
ఏమేమో ఎత్తుకొచ్చి చేస్తా ఉండారు దాన్ని.
కట్లేసా ఏమొస్తుంది అన్నాడా?
పట్టుకోరా ఇవి.
నిప్పు పెట్టి ఎప్పుడు సురేఖనే పా పెట్టించు కదా.
కొంచెం అంటుకుంటే అగ్గి వస్తుంది బాగా.
కూర్చొని మొక్క కూర్చొని మొక్కజొన్నలు కాలుస్తున్నారు. ఇది మా అత్త సిరి అక్క.
నేను ఒకటే అడ్డుమున్నానా?
చూడండి కట్టి పుల్లలన్నీ వేస్తున్నారు. మొక్కజొన్నలు కొంచెం ఉడికింది.
కొంచెం ఉడకల్లా, కొంచెం కాలల్లా అని చెప్పు.
ఇది మా శంకరా తాత జోకస్. అయ్యో సిరి అక్క ఏడుస్తుంది.
ఎందుకు ఏడుస్తుండ్రా? అది కండ్లు
కళ్ళు పడుతాండి, పొగ
కళ్ళు మండుతా అంటే ఏడుస్తుంది సిరి అక్క. పెట్టే అది అట్లే.
నిమిషాలు ఇడిస్తే ఉండండి రా, మండుకోవాలి అది.
ఇట్లాను
ఇప్పుడు చూడు ఎంతవరకు మండుతుంది అట్లే.
మా సిరి అక్క ఏడుస్తుంది. పొగ అంతా మంట అంతా ఇట్లా వేస్తా అంటే ఇట్లా వచ్చింది. రెండు ఉడికింది, మేము ఒలుస్తున్నాను. ఇంకొకటి కాలల్లా ఈ ఇక్కడ కాలుతున్నారు, అక్కడంతా ఉన్నారు, చూస్తాం రండి. దొండి అందరూ ఉన్నారు.
ఏమంటారా అంటుకోండి.
దో ఎక్క దో నన్ను వీడియో.
ప్లాస్ట్.
పోండి, మీరు ఆడండి. పో, మేము వీడియో తీస్తాం, మీకు బ్లూటూత్ పట్టుకో.
ఇప్పుడైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. చూడండి, ఇక్కడ ఫుల్గా రష్, క్రౌడ్ ఎక్కువ ఉంది. అంతా షాపింగ్ చేసుకోనికి చాలా అంగళ్ళు అయితే వేసినారు. మేము వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చినాం. మేము పూజ అంతా చేసుకొని రిటర్న్ వస్తా ఉన్నాం ఆటోలో. చూడండి, వెనకాల కూర్చోన్నారు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తోటలో నుంచి పూజ అంతా ముగించుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత మా మామ బాగలేదంటే హాస్పిటల్కి వచ్చినాము, డ్రిప్స్ వేపిస్తున్నాము. చూడండి, మా మమ్మీని వచ్చింది, పనుకున్నాడు మామ. ఇన్ని అయిపోయినాయి, మూడు అయిపోయింది, ఇప్పుడు ఫోర్త్ వన్, నాలుగోది. ఇంటికి వెళ్ళిన తర్వాత కలుస్తా.